హాయ్ అండి, నమస్తే. స్వాగతం స్వచ్ఛమైన ఆహారానికి. అంది ఆదివారం సంత. సో కొన్ని మిర్చి తీసుకుందామని చిన్నమంగళవారం వచ్చాను. లక్కీగా బాగానే దొరికినాయి. ఒక వన్ అండ్ హాఫ్ కేజీ దొరుకుతాయేమో. ఇగో ఇలా ఉన్నాయండి, కనిపిస్తున్నాయి మీకు మిర్చి. ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి. ఇది ఇలా వదిలేసానండి మొత్తం. చిన్నమంగళవారంలో కొంచెం ప్రాబ్లం అయింది, అందుకని ల్యాండ్ వదిలేసాము. వీళ్ళతో మనకు సెట్ అవ్వట్లేదు. అయినా కూడా ఎంతో ఇష్టపడి కష్టపడి పెట్టాను ఇవన్నీ కూడా. అందుకని మామూలుగా మిర్చి చాలా కష్టం అంటారు. చూడండి, ఇంత చేదురుప్పుల్లో ఇంత భయంకరమైన కలుపులో కూడా కాయలు కాస్తుంది. సో మన ప్రమేయం లేకుండా మనం అడుగు పెట్టకపోతే ఏ చెట్టు అయినా అద్భుతంగా కాయలు ఇస్తుంది అనేది ఇదే సాక్ష్యం. కాకపోతే ఎక్కువ పెరగట్లేదు, అంటే హెల్తీగా లావుగా గ్రో అవ్వట్లేదు, చాలా చిన్న చిన్నగా తయారవుతున్నాయి. అది మనం ఏ కెమికల్ లేకుండా అద్భుతంగా కొన్ని వంకాయలు, కొన్ని బెండకాయలు, కొంత మిర్చి, ఇంకా ఆకుకూరలు, తమ్మకాయలు, చమ్మకాయలు, అక్కడక్కడ గోంగూర ఇవన్నీ ఉన్నాయండి. కొంచెం కొంచెం పెడతాను అందరికీ. ఎక్కువ మంది వస్తే కనుక మిర్చి పావు పావు లేదా హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వగలుగుతాం. ఇవ్వండి మిర్చి అక్కడక్కడ కాసినాయి. కొంచెం పెద్ద కాయలు కోసానండి, ఇవన్నీ చిన్న కాయలు. నెక్స్ట్ ఒక టూ వీక్స్ తర్వాత తయారవుతాయి. కానీ నాకు ఇక్కడ రావడానికి కూడా టైం ఉండట్లేదండి, అందుకని మిర్చి అంత ఇలా ఉండిపోయింది. ఎస్పెషల్గా మీకు ఒక సీక్రెట్ చెప్పాలి. మా వాళ్ళు ఇక్కడ ఉన్నారండి కొంతమంది, హర్షవర్ధన్ గారు, పవన్, హరి వీళ్ళంతా ఉన్నారు ఇక్కడే, మన చిన్నమంగళవారం రూమ్లోనే ఉంటారు. వాళ్ళు నాటుకోళ్ళు ఉన్నాయన్నమాట. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడికి వచ్చి కూరగాయలు కోసుకోవట్లేదు. వంకాయలు ఉన్నాయి, మిర్చి ఉంది, ఇదంతా క్యారెట్ అనమాట. ఈ వైట్ పువ్వులు కనిపించేదంతా క్యారెట్. విత్తనం కోసం వదిలేసానండి. ఆల్మోస్ట్ ఒక కేజీ విత్తనం తయారైంది, తీసుకెళ్ళాను. ఇంకా చాలా ఉంది, తర్వాత తీసుకెళ్తాను. సో దేశీ మంచిగా దేశీ వెరైటీ కూరగాయలు, బెండకాయ, అక్కడక్కడ ఆనపకాయలు అవి కూడా ఉన్నాయి. పిచ్చి ఎందుకు కోయట్లేదంటే ఇక్కడ పాములు ఉంటాయన్నమాట బాగా. అది కూడా రక్తపింజర అనే ఒక పాము ఉంది, చాలా సీరియస్. ఇందులోనే పడుకుంటాయి అవి. మేము ఎప్పుడు వచ్చినా పాకి వెళ్ళిపోతున్నాయి అనమాట. సో ఆ భయం కోసం వాళ్ళు వచ్చి కూరగాయలు కోయట్లేదండి. ఇప్పుడు నేను వచ్చి మొత్తం ఇదంతా తిరిగి నేను కష్టపడి పండించిన ఈ మిర్చి మీకోసం, పాముకు కూడా భయం లేకుండా, అంటే నాకు భయం లేదండి మామూలుగా ఎంత దట్టంగా ఉన్నా వెళ్ళిపోతాను. సో ఎప్పుడూ కరవలేదు, ఏం అవ్వలేదు, కానీ చెప్పలేం, మేబీ కరవచ్చు కూడా. సో ఈ మిర్చి కోయడానికి రిస్క్ చేసి కొన్ని బెండకాయలు ఉన్నాయండి, ఇక్కడికి వచ్చాను. సో మా వాళ్ళు ముట్టుకోపోవడానికి కారణం అయితే పాములు.
కెమికల్ కొట్టకపోయినా, నేను పట్టించుకోకపోయినా హెల్తీగానే ఉంది కదండి, బాగానే ఉంది కదా. మిర్చి కష్టం, చాలా కష్టం అండి మిర్చి పండించడం. ఆకుముడత అనేది ఒకటి వస్తుంది. మిర్చికి పత్తికి కొట్టే అంత కెమికల్స్ వేరే ఏ క్రాప్కి కొట్టరని అనేది చాలామందికి తెలుసు. ఇగో ఇక్కడ అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చేదురుప్పులు, అంటే ఒయ్యారి బామ్మ అంటారు, కలుపు, భయంకరమైన కలుపు. దీని మధ్యలో మచ్చి మిర్చి బాగానే ఉంది కదండి హెల్తీగా. ఇదిగో ఇది ఒక మిర్చి, ఇక్కడ ఒక మిర్చి, ఒక ఇరవై మొక్కల వరకు ఉన్నాయండి మిర్చి అక్కడక్కడ. ఒక టూ కేజీస్ అయినాయి. చాలా నెతికి నెతికి కోస్తాయి. ఇదంతా క్యారెట్ విత్తనం. ఫ్యూచర్లో ఇగో ఈ ఈ వైట్గా ఉన్నది ఇలా మారుతుంది అనమాట. ఇట్లా మారిన తర్వాత దీని లోపల సన్నటి జీలకర్ర లాంటి సీడ్ ఉంటుంది, అదే క్యారెట్ విత్తనం సీడ్. దేశవాళీ అనమాట. హైబ్రిడ్ అయితే మనకి రాదు, ఇది దేశీ. ఎంత హైట్ ఉంది చూడండి, ఒక క్యారెట్ విత్తనం ఎంత హైట్ ఉంది చూడండి. ఇక్కడ నుంచి కింద నుంచి ఇక్కడ వరకు అంటే టూ త్రీ ఫీట్ ఉంది విత్తనం, అదే మొక్క, క్యారెట్ మొక్క. ఇగో vegetables కొన్ని రెడీ చేశాను. బెండకాయ ముదిరిపోయినాయండి, బెండకాయ చాలా తొందరగా ముదిరిపోతున్నాయి. మా వాళ్ళు ఈ పాములు భయపడి ఇంత మంచి బెండకాయలు ఎదురుకుండా కనిపిస్తున్నా కోసుకోవట్లేదండి. ఏం చేయాలి, అమృత ఆహారాన్ని దూరం చేసేస్తుంది కదా భయం.